అందరికీ నమస్తే అండి. సంస్కారం లేని యాదవులందరూ వైసీపీలోనే ఉంటారు. పోసాని కృష్ణమురళి అరెస్ట్ అయితే సాక్షిలో అప్పుడు మొదలు పెట్టేశాడు. కొంతమంది వైసీపీ నాయకులు, ముఖ్యంగా వైసీపీకి చెందిన కారుమూరి వెంకటరెడ్డి, వీడికి కాస్త నోడుదోలు ఎక్కువే. ఆడు మాట్లాడితే ఏమని మాట్లాడతాడంటే, అసలు వీళ్ళది మనిషి పుట్టకైనా అని మాట్లాడుతున్నాడు. అంటే ఇప్పుడు పోసాని కృష్ణమురళి గారు మాట్లాడిన భాష నిజంగా వాళ్ళకి వినసొంపుగా ఉంటుంది. అవసరమైతే పోసాని కృష్ణమురళిని ఇంటికి పిలిపించేసి ఆ కారుమూరి వెంకటరెడ్డి ఎవడైతే ఉన్నాడో వాళ్ళ అమ్మగారిని, వాళ్ళ భార్యని, వాళ్ళ కూతురు ఎవరైనా ఉంటే కూతుర్ని ఎదురెదురుగా కూర్చోబెట్టి పోసాని కృష్ణమురళి గారి చేత అమ్మనాబూతులు తిట్టించేస్తాడు. అది వాళ్ళ సంస్కారం అన్నమాట. సంస్కారం అంటే ఆ ఎదవల దృష్టిలో అదే. మాట్లాడిపించినంతసేపు మాట్లాడిపించేశారు వాడి చేత. కేసులు పెట్టరా ఇష్టానుసారంగా మాట్లాడితే. ఒకసారి ఈ బొగ్గడు ఏమని మాట్లాడతాడు వినిపిస్తా చూడండి.
అరెస్ట్ చేయాలనే ప్రయత్నం. నిజంగా ప్రజాస్వామ్యం ఇంత 78 ఏళ్ళు అవుతుందండి దాదాపుగా స్వాతంత్రం వచ్చి, ఏ రాష్ట్రంలో కూడా ఇంత ఘోరమైనటువంటి సంఘటనలు మనం ఎప్పుడు చూడలేం.
ఈ ఎదవలకి ప్రజాస్వామ్యం అంటే అమ్మనాబూతులు తిట్టాడనమాట. తిట్టించింది ఎవడరా? 5 ఏళ్ళు పరిపాలించి అందరిని అమ్మనాబూతులు తిట్టించి, అందరికీ అక్రమ సంబంధాలు అంటగట్టి, అసెంబ్లీలో బూతులు తిట్టించి, ముఖ్యమంత్రి హోదాలో ఉండి ఏదైనా ఒక సభ పెట్టుకుంటే అక్కడ కూడా తగలడి మంత్రుల చేత ఎమ్మెల్యేల చేత అమ్మనాబూతులు తిట్టించినప్పుడు ప్రజాస్వామ్యం ఏమైపోయింది? ఏమైపోయిందిరా? ఇంకా మాట్లాడు.
8.5 నెలలుగా ఈ ప్రభుత్వంలో జరుగుతున్నటువంటి సంఘటనలు చూస్తా ఉంటే అసలు ఆఫ్ఘనిస్తాన్ లో తాలిబాన్లు కూడా ఈ విధంగా వ్యవహరించరు. ఈ కూటమి ప్రభుత్వం తాలిబాన్ల కంటే దారుణంగా వ్యవహరిస్తా ఉంది.
బాబు
మనిషి పుట్టక పుట్టిన ఎవరు కూడా ఈ విధంగా వ్యవహరించరు. ఇంత దారుణంగా వ్యవహరిస్తారు.
మరే ఈ నా కొడుకులకి మనిషి పుట్టకంటే ఏంటంటే, రే ఓ పని చెయ్యి, నీకంత ఆనందంగా ఆతృతగా సంబరంగా ఉంటే కనుక పోసాని కృష్ణమురళి చేత మీ ఇంట్లో ఉన్న ఆడవాళ్ళని తిట్టించేసుకో. నేను మాట్లాడలేను కానీ పోసాని కృష్ణమురళి ఏమని మాట్లాడాడో ఒకసారి వినిపిస్తా.
ఆ పిల్ల పెద్దదవుతుంది.
ఆడేమని మాట్లాడాడో దా ఇదిగో.
ఈ సైకో గారికి తెలియచెప్తున్నా, పవన్ కళ్యాణ్ సైకో వెధవకి చెప్తున్నా, ఒరే సైకో వెధవా, నీకు ఒక ఆడపిల్ల ఉంది, ఆ పిల్ల పెద్దదవుతుంది, గుర్తు పెట్టుకొని నేను ఇంకా బతికే ఉంటాను.
ఏంట్రా దాని అర్థమా? ఏరా ఇప్పుడు ఈ ఇంట్లో ఆడవాళ్ళని ఉద్దేశించి నేను అన్న కానీ, మీ ఇంట్లో ఆడవాళ్ళని ఉద్దేశించి, లేదంటే నీ కూతుర్ని ఉద్దేశించో, నీ ఇంట్లో కూడా ఆడపిల్ల ఉంది పెద్దదవుద్ది అని చెప్పేసి నేను పళ్ళు కొరికేసి చూసుకుంటా రక్త కన్నీరే అంటే దాని అర్థం ఏంటి అసలు? ఆడేం చెప్పదలుచుకున్నాడురా? ఈ పోరబొగ్గాడు ఇంకా మాట్లాడుతూ పవన్ కళ్యాణ్ గారిని ఉద్దేశించి, నువ్వు సినిమా షూటింగ్కి వెళ్ళినప్పుడు అనకూడదు పాపమేమో, మీ భార్య పని వాళ్ళతో అక్రమ సంబంధం పెట్టుకుంది, నీకు పుట్టిన పిల్లలు కూడా పని వాళ్ళకే పుట్టారంట, ఈ ఎదవ మాట్లాడింది. నువ్వు మాట్లాడిపించేసుకోండి.
మీకు అంత ఆనందంగా, అంత ఆతృతగా, అంత ఇదిగా ఉంటే, అరే అక్రమ సంబంధం లేదు, మీ కొంపల్లో ఉన్న ఆడవాళ్ళకి అంటగట్టించేసి మీరు తిట్టించేసుకోండి, సంబరపడిపోండి. ఒక పూట భోజనం పెట్టి పోసాని కృష్ణమురళికి పట్టు వస్త్రాలు ఏమైనా ఉంటే పట్టు వస్త్రాలు పెట్టి సన్మానించి, పోసాని కృష్ణమురళి కాళ్ళకి మీ కుటుంబంలో ఉన్న ఆడవాళ్ళు అందరి చేత కూడా పోసాని కృష్ణమురళి కాళ్ళు మొక్కించి కడిగించి ఆ నీళ్ళు నిత్యం చల్లేసుకోండి. అంత ఆనందంగా ఉంటే మీ కొంపల్లో ఉన్న ఆడవాళ్ళని తిట్టించేసుకోండి సార్. ఎవరి కొంపల్లో ఉన్న ఆడవాళ్ళని తిట్టేస్తారో, ఎవరి ఇళ్ళలో ఉన్న ఆడవాళ్ళని తిట్టేస్తారో, ఎవరికి అక్రమ సంబంధాలు అంటకట్టేస్తారు మీరు? పైగా పుట్టగొడుగు గురించి నీలాంటి బేవర్స్ గడు వచ్చి ఇక్కడ చెప్పాలా? ఏ ఆ రోజు మాట్లాడలేదే? ఏమయ్య పోసాని కృష్ణమురళి అలా మాట్లాడకూడదు, తప్పు. మీ ఇంట్లోని మహిళలు ఉన్నారు, మీ ఇంట్లోనే ఆడవాళ్ళు ఉన్నారు, నీకు కూతుర్లు ఉన్నారు, ఉన్నారో లేదో తెలియదు కానీ పక్కన పెట్టేసి చెప్తున్నా. జగన్మోహన్ రెడ్డి కూడా ఇద్దరు కూతుర్లు ఉన్నారు, అలా మాట్లాడకూడదు తప్పు అని చెప్పేసి అని ఏ ఒక్క వైసీపీ నాయకుడైనా సరే ఖండించారు అసలు ఏ ఒక్క రోజైనా సరే? అంటే వీళ్ళ దృష్టిలో మనిషి పుట్టకంటే ఏంటంటే తల్లి లేదు, చెల్లి లేదు, కుటుంబ సభ్యులు లేరు, లేడీస్ లేరు, మహిళలు లేరు, ఎవరు లేరు మాట. ఇంకా అందరిని అమనాభూతులు తిట్టేయడం మాట వీళ్ళ దృష్టిలో మనిషి పుట్టకంటే. అంతేనా? జగన్మోహన్ రెడ్డి మనస్తత్వం నీ మనస్తత్వం లేదు, రెండు ఒకటే. ఆయన అంతే. తల్లి ప్రశ్నించినా చెల్లి ప్రశ్నించినా మీ సోషల్ మీడియా సైకోల చేత అక్రమ సంబంధాలు వాళ్ళకు కూడా అంటగట్టేస్తున్నారు. పైగా ఇక్కడికి వచ్చేసి మీరు పెద్ద పెద్ద ఉపన్యాసాలు చెప్పడం, తాలిబానీ రాజ్యం కన్నా ఘోరంగా ఉంది. ఏం మీరు మమ్మల్ని అరెస్ట్ చేసినప్పుడు తెలియదా? అర్ధరాత్రులు అపరాత్రులు వచ్చి మమ్మల్ని ఎత్తుకెళ్ళిపోలేదా? మా పైన కేసులు పెట్టలేదా? మేము ఏమైనా పోసాని కృష్ణమురళి గారి లాగా లేదంటే మీలాగానో ఇంకొకలాగానో ఏమైనా బూతులు తిట్టామా? ప్రభుత్వం ఏదైనా నిర్ణయం తీసుకుందాం కాదు, మాకు నచ్చలేదు అనుకో, ఇది మాకు నచ్చలేదు, మీరు చేస్తున్న తప్పు అని చెప్పేసి మేము మాట్లాడినా ఒక పోస్ట్ పెట్టినా కేసు పెట్టి లోపలేసేయడమే కదా. ఆడు బూతులు మాట్లాడితే మనిషి అంట, మనిషి పుట్టకంట. దానికి సంబంధించి కేసులు పెడుతుంటే మనిషి పుట్టక కాదంట. ఏం జన్మరా నీది అసలు? మీ మీ తల్లిదండ్రులు మీకు నేర్పిన సంస్కారం ఇదే అని చెప్పేసి అని అనుకోవాలంతే. నిజంగా నువ్వు మాట్లాడిన మాటలు మీ అమ్మగారు చూస్తే నిజంగా సిగ్గుపడతారు రా పోసాని, సారీ వెంకటరెడ్డి, 100%. ఒక్కసారి మీకు అంత నచ్చితే, అంత ఆనందంగా ఉంటే అవే మాటలు మీ కుటుంబ సభ్యుల్ని తిట్టించేసుకోండి సార్. ఊరోళ్ళందరినీ ఎందుకు తిట్టించేసుకోవాలి? కానీ మీ ఇంట్లో ఉన్న ఆడవాళ్ళని అమ్మనా బూతులు తిట్టించేసుకొని ఆనందపడిపోండి. కావాలంటే ఒక వీడియో రికార్డ్ చేసుకొని ప్రతిరోజు 3 పూటల ఉదయం టిఫిన్ చేసేటప్పుడు, మధ్యాహ్నం భోజనం చేసేటప్పుడు, సాయంత్రం మళ్ళీ అన్నం తినేటప్పుడు టీవీలో వేసేసుకుంటారో లేదంటే ఫోన్లలో చూసేసుకుంటారో పెట్టుకొని చూసేయండి. మీ కొంపల్లో ఉన్న ఆడవాళ్ళని తిట్టించేసుకోండి. అంత ఇదిగా ఉంటే సహించరండి, ఒప్పుకోరు అలాగా.
అక్కడ దాకా వస్తే మళ్ళీ మనోభావాలు దెబ్బతినేస్తాయి. మా ఇంట్లో వాళ్ళు అంటారా? మీ ఇంట్లో మీ అమ్మగారు అంతో, మా ఇంట్లో మా అమ్మగారు అంతే. మనం పద్ధతిగా కొంతవరకు విమర్శ. ఇప్పుడు నీ ఎదవా అన్నావు అనుకో, నేను తిరిగి నేను ఎదవా అంట. నువ్వు అంతకు మించి రెచ్చిపోయావు అనుకో, నీ స్థాయికి మేము దిగజారిపోం కదా. ఆ ఎదవ సంస్కారం అంతే లేరని చెప్పేసి నువ్వు వదిలేస్తాం. అధికారంలో ఉన్నాడు రెచ్చిపోతున్నారని చెప్పి అనుకుంటాం. అధికారం మారిన తర్వాత పరిస్థితులు వేరేగా ఉంటాయి. ఎప్పుడు ఒకేలా ఉంటాయంటే ఎలాగండి? పాప రాజకీయాల నుంచి తప్పుకున్నట్టు అంటే నేను అమ్మనాభూతులు తిట్టేసి లకారాలతో సంబోధించేసి ఇళ్లలో ఉన్న ఆడవాళ్ళకి అక్రమ సంబంధాలు అంటకట్టేస్తే అంటే అన్నీ తిట్టేసి నేను రాజకీయాల గురించి మాట్లాడినంటే వదిలేస్తారా? ఖచ్చితంగా చేసిన పాపాలకు ప్రాయశ్చిత్తం ఉండాలి కదమ్మా, ఉండకుండా ఉంటుందా? అంటే మీరు చేస్తే ఒకటి, ఎదురుడి చేస్తే ఒకటినా? సమర్థించమాకండి. ఈ సమర్థించే వ్యాఖ్యలు చేసి మీరు దిగజారిపోవద్దు, అలవాటు అయిపోద్ది. ఇలాంటివి మనం ఖండించాల్సిందే, హుందాగా వ్యవహరించాలి. చూడు చంద్రబాబు నాయుడు గారు ఏం చెప్తున్నారు, లోకేష్ గారు ఏం చెప్తున్నారు, పవన్ కళ్యాణ్ గారు ఏం చెప్తున్నారు ఒకసారి చూడు. గతంలో లాగా అసెంబ్లీ ఉండదండి, ఎవరు కూడా బూతులు మాట్లాడరు, చక్కగా సబ్జెక్ట్ ప్రకారంగా డిస్కషన్ జరుగుతూ ఉంటుంది. మేము సభ అలాగే నడపాలని చెప్పేసి అనుకుంటున్నామని చెప్పేసి క్లియర్గా చెప్తున్నారు. ఏ రోజైనా జగన్మోహన్ రెడ్డి అలా చెప్పాడా? అబ్బే కూర్చోవాలా, తింగర తింగర చూపులు చూడాలా, ఎకిళ్ళు నవ్వేయాలా, వెనకాతలు ఉన్న మనస తిట్టించేయాలా, వాళ్ళు తిడుతుంటే ఇక్కడ ఆనందపడిపోవాలా. రాష్ట్రాన్నే 5 ఏళ్ళు సర్వనాశనం చేసి ఎవడు మాట్లాడినా బూతులతో విరుచుకుపడిపోవడమే కదా. పైగా ఇక్కడ నువ్వు వచ్చి మనిషి పుట్టకైనా మీదొక అదొక రకమైన విచిత్రమైన మనిషి పుట్టకరా. అంటే నేను అనకూడదంటే మళ్ళీ మీ కుటుంబ సభ్యులు అవమానపడుతున్నట్టు అవుద్దేమో, కానీ నువ్వు ఈ మధ్యన మాట్లాడితే మనిషి పుట్టకైనా మనిషి పుట్టకైనా నీకు అంత ఇదిగా ఉంటే నేను మళ్ళీ చెప్తున్నా, పోసాని కృష్ణమురళికి బెయిల్ వచ్చిన తర్వాత ఒకరోజు ఇంటికి పిలిచి ఓ జత బట్టలెట్టి ఆ డైనింగ్ టేబుల్ మీద మీలలో ఉన్న ఆడవాళ్ళందరినీ కూర్చోబెట్టేసి బండ బూతులు తిట్టించేసుకో నీకు అంత ఉంటే. కాబట్టి ఏంటంటే ఎదవ ఉపన్యాసాలు ఎవరికీ చెప్పమాకు, మూసుకొని ఉంటే బాగుంటుంది. ఏం కాదు, అనుభవిస్తాడు. ఆరోగ్యం బాగాలేదు, ఆరోగ్యంగా లేడు తెలియాలి, మనం మాట్లాడేసినప్పుడు తెలియాలి. అన్ని రోజులు ఒకేలా ఉండవు, పరిస్థితులు మారొచ్చు, మారిన రోజున మనకు సిక్కేస్తారని చెప్పి తెలియాలి ఆడికి. ఆడికి అది తెలియలే. అది తెలియకుండా ఇక్కడికి వచ్చేసి ప్రతి ఒక్కడు ఏదో ఉపన్యాసాలు చెప్పాడమే, ఎవడు పడతాడు మాట్లాడాడమే. ఈ డమ్మా బుష్కర్లు చెప్పమాకండి.